వచ్చిన మీకు ఏం జరుగుతున్నది వాడు ఏం చెప్తున్నాడు ఆ మంత్రాలకు అర్థం ఏంటి తెలుగులో చెప్పొచ్చు కదా అని అడిగే రాముడు లేదు అది మన భాష పెళ్ళిళ్ళు కానీ తిధులు కానీ వారాలు కానీ నక్షత్రాలు గాని చూసేటువంటి ఒక పట్టును ఎట్లా సంపాదించుకున్నారన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక అధికారిగా ఉండిన చాలా సమావేశాలు చెప్పేవాడిని కొండపైన బ్రాహ్మణులే కాకుండా మిగిలిన కులాల వాళ్లకు కూడా పూజా విధానాలలో ఎందుకు అవకాశం ఇవ్వకూడదు

ఈ రోజు నుంచి నా జీవితం భాగస్వామిగా స్వీకరిస్తున్నాను ఇక కుటుంబ మరియు సమాజ సమాజ శ్రేయస్సులకి లోబడి జీవిత పర్యంతం నీ కష్ట సుఖాలలో వెన్నుదన్నుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను సెంటర్ సెంటర్ तो <laughs> கேள் பிரியர் ரிப்போர்ட் பேஜ் பை கிரவுத் இருக்க அதோட காமடி இதா காமடி என்ன நார் தரنا ஆஃப்டர் பால் பத்தோ

జరిగింది ఎంతో ఇరిగేషన్ పైన వ్యక్తి రాజకీయాలలో నిర్వహణ గదురు రాజకీయాలలో అతీతంగా మా ప్రభాకర్ రెడ్డి గారికి మా స్నేహితుడు ప్రభాకర్ రెడ్డి గారికి ఎంతో సన్నిహితమైన మీ అందరి దాకా మా యొక్క మిత్రుని चालान आए तो आएगा हम लोगों के और ये महत्वपूर्ण कुमार चंद्र को तस्वीर का जरिया देखते हैं तो तब ये आगे आम इस रूप आसेज़ अवाक गया लोग तुम्हारे को लगा है तुम्हारे रूप के अंदर अजंता की संपन्नता को उत्तर उत्तरालय की अपने तरह का वास्तु सुंदर सुंदर कि उनको आती है कुछ को आते हैं ये उनके निकट ही है वरना तो नहीं होता है आप तो नया अस्थाई समय है तो आए राह में क्या होता है सीरियस आप आते हो रिश्ता में उसको भी रखो तो लेकर चलने को दुग्ध जैसे కానీ ఏ పని చేసినా పది మందికి ఉపయోగపడాలి సమాజాన్ని పది మంది శాస్త్రీయంగా అర్థం చేసుకోవాలి పది మంది హేతుబద్ధంగా సమాజాన్ని ఆకలింపు చేసుకోవాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి అసలు ఈ నంజాలే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే రాయలసీమ చరిత్రలో ఒక కీలకమైనటువంటి సందర్భం ఇక్కడ రాయలసీమ అనేటువంటి పేరు ప్రతిపాదింపబడింది కూడా ఈ నంజాలలోని అనేక చారిత్రాత్మకమైనటువంటి ఘటనలకు నిలయమైనటువంటి ఈ నంజాల్లో నా ప్రియమిత్రుడు గొప్ప రచయిత జర్నలిస్టు కాశీపురం ప్రభాకర్ రెడ్డి గారి తనయుడు హరియాకర్ రెడ్డి ఇవాళ పుష్పమాలలు మార్చుకునేటువంటి రీతిలో పెళ్లి చేసుకునేటువంటి కార్యక్రమం చాలా ఆదర్శనీయమైనటువంటి కార్యక్రమం అయితే వాళ్ళ కుటుంబంలో ఇదేమీ కొత్త కాదు కాశీపురం ప్రభాకర్ రెడ్డి గారి సోదరి ఆ రోజుల్లోనే మహాకవి శ్రీశ్రీ అధ్యక్షతన ఇటువంటి పెళ్లి జరిపించుకున్నటువంటి వ్యక్తి మేము కూడా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే మదనపల్లెలో ఒక చారిత్రాత్మకమైనటువంటి రీతిలో మహాకవి శ్రీశ్రీ ఆధ్వర్యంలో పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళం ఆ తర్వాత డాక్టర్ రమణారెడ్డికి సంబంధించిన పిల్లలు కానీ వాళ్ళు కానీ అనేక రకాలైనటువంటి పెళ్లిళ్ళు జరిపించినటువంటి చరిత్ర మాకు ఉంది మా నాన్నగారు మాతాలు లేకుంటే ఇతర సంప్రదాయాలు ఇలాంటివి లేకుండా వివాహాలు జరిపించేవారు ఎస్పెషల్లీ బ్రాహ్మణ వివాహ పద్ధతిలో ఆ ఉదవురులకు వాళ్ళు చేసే ప్రమాణం కూడా అర్థం కాని పరిస్థితి అట్లా లేకుండా వాళ్ళతో పెళ్లి ప్రమాణపత్రాలు ప్రత్యేకంగా రాయించి జీవితాంతం మేము ఒకరు ఒకరికొకరు తోడుగా కుటుంబ సమాజ శ్రేయస్సుకు లోబడి జీవితాంతం మీ కష్ట శిఖాల్లో పాలు పంచుకుంటానని చెప్పేసి ఒక ప్రమాణ స్వీకారం చేసే దాని కార్యక్రమాన్ని ఆ రకంగా భార్యాభర్తలుగా చేయడం జరుగుతుంది సో ఆ ఉరవడి ఆయన శిశ్రీ గారి నుంచి చేసుకున్నారు సీసీ గారు స్వయంగా మా అక్క మ్యారేజ్ వచ్చి చేశారు ఆ తర్వాత మా నాన్న మా నాన్నగారు కూడా చాలా వివాహాలు ఇలాగే జరిపించారు మా అందరికీ కూడా వివాహాలు ఇలాగే చేసుకున్నాం కఠిన కట్నాల ప్రస్తావన లేకుండా ఇప్పుడు నేను కూడా నా కొడుకు ఇలాంటి కట్నాలు లేకుంటే అధికార బేషాలు ఇవన్నీ ఏం లేకుండా తెలియజేసుకున్నాం అదే పొరపిడిలో ఈరోజు భూమన్ సారు వారి భూమన్ దంపతులు సుష్మకుమార్ ఇద్దరు ప్రొఫెసర్లు ప్లస్ కామ్రేడ్ సంధ్య గారు వీళ్ళు వచ్చి పెళ్లి కుమారుడు పెళ్లి కుమారు చేతుల પ્રમાણ પેલી પ્રમાણે સ્વીકારી જ લઈને થેન્ક યુ